వెల్ ప్లానెడ్గా గతంలో విశాఖ ఎయిర్పోర్ట్లో రెండు వేల పంతొమ్మిదిలో కోడి కత్తి డ్రామా ఏ విధంగా అయితే ఆడాడో, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గులకరాయి డ్రామా ఆడాడు. ఈ గులకరాయి డ్రామాలో సూత్రధారి పాత్రధారులు కేశినేని నాని, వెల్లంపల్లి సీను. వీ మొత్తం పథక రచన చేసి ఏ విధంగా ఏ విధంగా వేయాలి, ఏ విధంగా ఎక్కడ నుంచి చేయాలి, ఎవరు వేయాలని చెప్పి వన్ టౌన్కి చెందినటువంటి పశ్చిమ నియోజకవర్గానికి చెందినటువంటి రౌడీ షీటర్ని తీసుకొచ్చి అంత పెద్ద డ్రామాని వెల్లంపల్లి సీను, కేశినేని నాని కలిసి చేసినటువంటి కార్యక్రమం. కేశినేని నాని, వెల్లంపల్లి నాని, వెల్లంపల్లి సీను చేసినటువంటి కుట్ర. ఈ సానుభూతి పొందడానికి ఇరవై ఏడు రోజుల్లో ఎలక్షన్ పెట్టుకొని ఇవాళ గులకరాయితో కొట్టించుకొని, గులకరాయితో కొట్టించుకుంటే ప్రాణహాని అంట. అంటే ఎక్కడైనా ఇది నమ్మశక్యంగా ఉందా అని వైసీపీ వాళ్ళే నవ్వుకుంటున్నారు. వైసీపీ కేడర్ నవ్వుకుంటా ఉంది, వైసీపీ నాయకులు నవ్వుకుంటా ఉన్నారు. రాష్ట్రంలో కనీసం వీళ్ళు ఆడినటువంటి డ్రామాకి, వీళ్ళు సానుభూతి పొందటానికి చూసినటువంటి డ్రామాకి ఒక్క వైసీపీ కార్యకర్త కూడా జెండా పట్టుకుని బయటికి రాలేదు. కనీసం జెండా తీసుకొచ్చి బయటకు వచ్చి నిరసన చెప్పనటువంటి అట్టర్ ఫెయిల్యూరు గులకరాయి డ్రామా జగన్మోహన్ రెడ్డి ఆడింది. నేను అడుగుతా ఉన్నా ఈ పోలీసుల్ని, ఈ ప్రభుత్వాన్ని, ఇంత హై సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రచారానికి వస్తూ ఉంటే కరెంటు ఎందుకు తీసేశారు? కరెక్ట్గా ఎనిమిది గంటలకి పథకం ప్రకారం వివేకానంద స్కూల్ దగ్గర, సింగనగర్లో గంగానమ్మ గుడి దగ్గర కరెంటు తీసేయమని ఎవరు ఆదేశాలు ఇచ్చారు?
అంత హై లెవెల్ సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తికి ప్రోగ్రాంలో చీకటిలో ప్రచారం చేయటానికి వీలుందా? ఎందుకు కరెంటు తీసేశారు? ఎవరు తీయమన్నారు? ఎవరు తీసేశారు? Point number one. Point number two, Vellampalli Seenu, Kesineni Nani call data ఆ రోజు మొత్తం కూడా వెరిఫై చేయాలి. వీళ్ళ కాల్ డేటాలో ఏ రౌడీ షీటర్లతో వీళ్ళు మాట్లాడారు? మాకు వచ్చిన సమాచారం ప్రకారం పశ్చిమ నియోజకవర్గంలో బంకా శివ అనే రౌడీ షీటరు వాళ్ళ బ్యాచ్తో వెల్లంపల్లి ఆదేశాలు పాటించి చేశాడని మాకు వచ్చిన సమాచారం. మేము అడుగుతూ ఉన్నాం, వివిఐపి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో కరెంట్ ఎందుకు తీసేశారు? కరెంటు తీసిన సమయంలో జగన్మోహన్ రెడ్డి బస్సు మీద ఎందుకున్నాడు? అంత వివిఐపిని బస్సు మీద ఉంచుతారా? మూడో పాయింట్, పక్కన వివేకానంద స్కూలు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. ఆ బిల్డింగుల మీద మామూలుగా సీఎం వస్తేనే బిల్డింగుల పైనుంచి సెక్యూరిటీ చేసే పోలీసులు అక్కడ ఎందుకు లేరు? దీనికి సీతారామాంజనేయులు కారణం కాదా? ఇదంతా ప్రీ ప్లాన్డ్గా జరిగినటువంటి దాడి కాదా? ప్రీ ప్లాన్డ్గా చేసినటువంటి సానుభూతి కోసం చేసినటువంటి వ్యవహారం కాదా ఇది? మీరు కాదంటే సిబిఐ ఎంక్వైరీ చేయండి. ఎందుకు సీఎం మీద దాడి జరిగితే ఇవాళ పోలీసులు ఇంతవరకు ఎందుకు పట్టుకోలేకపోయారు? సిబిఐ ఎంక్వైరీ చేయండి, నిజా నిజాలు నిగ్గు తేలుస్తారు. మళ్ళీ సానుభూతి కోసం తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్న నా మీద నోటుకొచ్చినట్టు ఆరోపణలు చేస్తూ ఉన్నారు వైసీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని, వెల్లంపల్లి సీను, ఇంకా జగన్మోహన్ రెడ్డి పేటీఎం బ్యాచ్ అంతా. మేము అడుగుతూ ఉన్నాం, దాడి నిజమైతే బయట వ్యక్తులు చేసుంటే సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి. ఎందుకు మీరు మీ సీతారామాంజనేయులు ఎందుకు మాట్లాడతలా? ఎందుకు భవనాల మీద హై సెక్యూరిటీ పోలీసులు పెట్లా? సీఎం వస్తుంటే చెట్లు కొట్టేస్తున్నారు, చెట్లు నరికేస్తున్నారు, పరదాలు కడతారు. ఇన్ని వ్యవహారాలు చేసేవాళ్ళు ఆ రోడ్డు మొత్తం కార్యకర్తలతో ఉన్నప్పుడు ఎందుకు పైనుంచి సెక్యూరిటీ పెట్టలేదు? పైనుంచి ఎందుకు సెక్యూరిటీ మానిటరింగ్ చేయలేదు? ఇవాళ Jaganmohan Reddy plan utter flop అయ్యి నవ్వుల పాలయ్యింది. ఐప్యాక్ ప్లాను నవ్వుల పాలయ్యింది. ఇలాగే వెస్ట్ బెంగాల్లో గతంలో జగన్మోహన్ రెడ్డి, పక్కన తెలంగాణలో ఇష్టారీతిన ఇదే పందాలో ఇవాళ స్ట్రాటజీ ఇచ్చే ఐప్యాక్ టీము చేపించింది. అదే డ్రామాని మళ్ళా ఇక్కడ ఎన్నికలు ఇరవై ఆరు రోజులుగా మళ్ళా ఇక్కడ ప్లే చేశారు. గతంలో ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారి మీద నందిగాంలో రాయి పెట్టి కొడితే, ఆయన మీద రాయి పెట్టి దాడి చేస్తే సిఎస్ఓ అడ్డుపడితే సిఎస్ఓ తలకి గాయమైంది. కానీ అక్కడ త్రీ not seven కేసులు లేవు, నామకే వాస్తే కేసులు పెట్టారు. ఎందుకంటే చేసింది వైసీపీ, అక్కడ ఎమ్మెల్యే అనుచరులు కాబట్టి. ఎర్రగొండపాలెంలో చంద్రబాబు గారి మీద రాళ్ల దాడి చేశారు గతంలో, దాని మీద ఎటువంటి కేసులు లేవు. కానీ ఇక్కడ చిన్న గులకరాయి, ఆర్గనైజర్ గులకరాయి తగిలిందంట సీఎంకి, దాని మీద త్రీ not seven case. పక్కనున్నటువంటి వ్యక్తి వెల్లంపల్లి సీనుకి కాలు మీద రాయి పెడితే కంటికి పెద్ద కట్టు కట్టాడు. కాలుకి కన్నుకి సంబంధం ఏంటో మరి వైసీపీ మేధావులు చెప్పాలి. దానికి మళ్ళీ పెద్ద టీము సజ్జల రామకృష్ణారెడ్డి బుట్టడు పళ్ళు తీసుకెళ్ళి మీడియా ముందు సానుభూతి. నేను అడుగుతా ఉన్నా, కాలు మీద జగన్మోహన్ రెడ్డికి తగిలిన రాయి నీ కాలు మీద పడితే కంటికి గాయం ఎలా అయింది వెల్లంపల్లి? ఇంత పెద్ద ప్లాస్టర్ కట్టాడు, మీడియాలో కూడా వచ్చినాయి.
కన్నుకి గాయమైందంటే మా కార్పొరేటర్గా తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి చెన్నుపాటి గాంధీకి గాయమైతే మొత్తం ఒళ్ళంతా రక్తం వచ్చి కన్నే పోతే దాంట్లో కూడా త్రీ not seven case కట్టలా, three twenty four ఏదో పిచ్చి కేసులు కట్టారు. అంటే తెలుగుదేశం వాళ్ళు ఏమో కళ్ళు కాదు, తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు గారి మీద దాడి చేస్తే దాడి కాదు, వైసీపీ ఆర్గనైజ్డ్ క్రైమ్లో కూడా, ఆర్గనైజ్డ్ దాడిలో కూడా ఇవాళ త్రీ not seven కేసులు పెట్టి దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. సిబిఐ ఎంక్వైరీ వేయాలని ఎలక్షన్ కమిషన్ కూడా కోరుతాము. మొత్తం నిగ్గు తేలాలి, నిజాలు నిగ్గు తేలాలి. వైసీపీ అంటున్నట్టు, పోలీస్ అంటున్నట్టు అంత పెద్ద వ్యక్తి మీద దాడి జరిగితే ఎందుకు నిందితుల్ని ఇవాళకి పట్టుకోలేకపోయారు? సీతారామాంజనేయులకి తెలిసి ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి సీతారామాంజనేయులు ఆధ్వర్యంలోనే ఇదంతా కూడా జరిగినాయి. సీతారామాంజనేయులు కాల్ డేటాని, వెల్లంపల్లి కాల్ డేటాని, కేశినేని నాని కాల్ డేటాని మొత్తం బయటికి తీస్తే మొత్తం బయటకు వస్తుంది వ్యవహారం మొత్తం. మీరు ఇవాళ సిబిఐ ఎంక్వైరీ కానీ సరైన విచారణ కానీ మీరు చేయకపోతే నెల రోజుల తర్వాత వచ్చే మా ప్రభుత్వమే దీని మీద విచారణ చేయిస్తాం, నిజాలు నిగ్గు తేలుస్తాం, విడిచిపెట్టే ప్రసక్తి లేదు. రేపు మా ప్రభుత్వం వచ్చినాక, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా ఇలాంటి ఆర్గనైజ్డ్ సానుభూతి కోసం చేసే వ్యవహారాలన్నింటినీ, దాంట్లో ఇన్వాల్వ్ అయిన పోలీస్ అధికారుల్ని, ఎవరుంటే వాళ్ళని మొత్తాన్ని బయటకు తీయటం ఖాయం. ఖచ్చితంగా విచారణ జరగాల్సిందే, నిజాలు నిగ్గు తేలాలి, ప్రజలకి తెలియాలి. ఇళ్లల్లో కూర్చొని ప్రతిపక్షాల మీద బురద చల్లటం కాదు, స్వచ్ఛందంగా సీఎంఏ నా మీద జరిగిన దాడిని ఎంక్వైరీ చేయమని సిబిఐని కోరమని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వాళ్ళే దాడి చేశారని ఆరోపిస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని ఎట్లా చెప్పగలుగుతారు? కాల్ డేటా ఇస్తే
ఎందుకంటే అక్కడ ఉండేది పశ్చిమ నియోజకవర్గం, అక్కడ ఉన్నటువంటి మనుషులు, అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు కాబట్టి అతనే ఇక్కడ పోటీ చేస్తున్నాడు కాబట్టి పశ్చిమ నియోజకవర్గం నుంచి రౌడీ షీటర్లు సెంట్రల్ నియోజకవర్గంలో మరి విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా మాకు స్పష్టమైనటువంటి సమాచారం ఉంది. గతంలో కూడా మేము అనేకసార్లు చెప్పాం, పశ్చిమ నియోజకవర్గ రౌడీ షీటర్లు సెంట్రల్ నియోజకవర్గంలో తిరుగుతున్నారు, ప్రచారాల్లో పాల్గొంటున్నారు, కాబట్టి వెంటనే వాళ్ళని నియంత్రించండి చెప్పి పోలీస్ శాఖకి చెప్పాం. ఇవాళ ఇది ఇంత పెద్ద సీఎం మీద సానుభూతి కోసం గులకరాయి దాడిలో ఖచ్చితంగా పశ్చిమ నియోజకవర్గం నుంచి వచ్చిన రౌడీ షీటర్ల ప్రమేయమే ఉంది.
సార్ ఇంకోటి, అక్కడ ఇన్స్పెక్టర్తో దొంగతనం జరిగితే ఇరవై నాలుగు గంటల్లో పోలీసులు ఛేదించారు. అది మామూలు దొంగతనం కాదు, ఎక్కడెక్కడికి వెళ్ళి పట్టుకొచ్చేసారు. అటువంటి కేసులు కూడా ఛేదించారు పోలీసులు. ఆ, ముఖ్యమంత్రి మీద ఒక రాయి పడిందంటే చివరికి అసలు రాయి పడిందా లేకపోతే ఏంటి అనేది కూడా ఒక్కరు కూడా చెప్పలేదు. అసలు ఏం జరిగింది అసలు అక్కడ? చివరికి పోలీసులు కూడా మిలిటరీ కూడా నోరు విప్పుతున్నారు, ఎందుకని అంటారు?
నేను చెప్పింది అదే కదా మీకు, సీతారామాంజనేయుల ఆధ్వర్యంలో ఆర్గనైజ్డ్గా సానుభూతి కోసం చేపించుకున్నటువంటి దాడి ఇది, ఉత్తుత్తి దాడి ఇది. మీరు చెప్పింది దొంగతనం, నిజమైన దొంగతనం కాబట్టి అలర్ట్ అయ్యారు, పట్టుకున్నారు. ఇవాళ చేసింది వాళ్లే, చేయించింది వాళ్లే, ఎదుటి వాళ్ళ మీద చెప్పేది వాళ్లే. కాబట్టే ఇవాళ ఇన్ని విధ ఇన్ని రకాలుగా నిందితుల్ని చూపించలేకపోతా ఉన్నారు పోలీసులు. ఎందుకంటే పై స్థాయి పోలీసు అధికారులు చేపించినటువంటి దాన్ని కింద స్థాయి అధికారులు ఏ విధంగా బయట పెట్టగలరు? కాబట్టే ఇదంతా ప్రభుత్వానికి తెలిసి, ఇదంతా జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో పాత్రధారులు వెల్లంపల్లి సీను, కేశినేని నాని వీళ్ళిద్దరూ అక్కడే ఉండి జగన్మోహన్ రెడ్డి కంటికి తగిలిన రాయి ఇతనికి కాలు మీద పడితే కంటికి తగిలిందని ఇతను పెద్ద కట్టు కట్టాడంటే ఎంత డ్రామాలు ఆడుతున్నాడో అర్థమవుతా ఉంది. నిజంగా నిజమైతే మీడియా సమక్షంలో ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్కి వచ్చి చెక్ చేయండి అతన్ని, అతని కంటికి గాయమైందో లేదో ఆ ప్లాస్టర్ తీసి చెక్ చేయండి, మీడియా సమక్షంలో తెలియండి, మీకే తెలుస్తుంది నిజంగా కంటికి తగిలిందా, కాలు మీద తగిలిందా, ఏంటి వాస్తవాలు. సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి, చేసింది ఎవరు, చేయించింది ఎవరు, దాంట్లో పాత్రధారులు ఎవరు, అన్నీ బయటకు వస్తాయి. ఎందుకు ప్రభుత్వం వెనకడుగేస్తూ ఉంది?
ఎందుకు సీఎం మీద దాడి జరిగితే గగ్గోలు పెడుతున్న, మీడియా ముందు గగ్గోలు పెడుతున్న వైసీపీ సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు చేయట్లేదు? మేము ఈరోజు సాయంత్రం గవర్నర్ గారిని కూడా దీని మీద కలుస్తున్నాం. ఐదు గంటలకు అపాయింట్మెంట్ తీసుకున్నాం. గవర్నర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఏంటిది? ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా? లా అండ్ ఆర్డరు వీళ్ళ చేతుల్లో, చెప్పు చేతుల్లో నడుస్తుంది. ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉండాల్సినటువంటి ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ వ్యవస్థని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దాని మీదే ఈరోజు సాయంత్రమే ఐదు గంటలకి గవర్నర్ గారి అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాం. ఆయన దృష్టి కూడా తీసుకెళ్తాం. ఖచ్చితంగా నిజాలు నిగ్గు తేలాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది.
నెట్ వైర్లు, కేబుల్ వైర్లు కట్ చేశారంట.